భారతదేశంలో సుమారు రెండు వేల రైల్వే స్టేషన్లు ఒకేసారి ఆధునీకరణ చేపట్టడం అనేది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీసుకున్న గొప్ప నిర్ణయమని జిల్లా ఇన్ఛార్జ్, రాష్ట్ర బీసీ సంక్షేమ, సమాచార పౌర సంబంధాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దేశంలోని ఐదు వందల యాభై నాలుగు అమృత్ భారత్ స్టేషన్లు, పదిహేను వందల రైల్వే ఫ్లైఓవర్ అండ్ అండర్ పాస్ల పునరుద్ధరణతో సహా దేశవ్యాప్తంగా రెండు వేల రైల్వే ప్రాజెక్టులకు వర్చువల్ ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శంకుస్థాపన, ప్రారంభోత్సవం చేసి జాతికి అంకితం చేస్తారు. ఇందులో భాగంగా రెండు వందల డెబ్బై కోట్లతో రాజమండ్రి రైల్వే స్టేషన్ పునరాభివృద్ధి పనులు జరగనున్నాయి. ముఖ్య అతిథులుగా చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ, రాజమండ్రి ఎంపీ భరత్రామ్, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు సోము వీర్రాజు హాజరయ్యారు. రాజమండ్రి రైల్వే స్టేషన్ పద్దెనిమిది వందల నలభై ఐదవ సంవత్సరంలో పనులు మొదలు కాగా పద్దెనిమిది వందల యాభై రెండవ సంవత్సరంలో పూర్తయిందన్నారు. ఆనాడు ధవళేశ్వరం ఆనకట్ట నిర్మాణానికి సంబంధించి మెటీరియల్ను అందించడంలో ఈ రైల్వే స్టేషన్ ప్రధాన భూమిక పోషించిందన్నారు. అమృత భారత్ స్టేషన్ పథకంలో రెండు వందల డెబ్బై కోట్లు మంజూరు చేయడం పట్ల ప్రధాని మోడీకి, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్కు ఎంపీ భరత్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఇప్పటికే రాజమండ్రి రైల్వే స్టేషన్లో కొత్తగా నాలుగు ఐదు ప్లాట్ఫారాలు వచ్చాయని, తూర్పు రైల్వే స్టేషన్ వైపుగా ఆరవ ప్లాట్ఫారం రాబోతుందన్నారు. నరేంద్ర మోడీ కోట్లాది మంది ప్రయాణం చేసే రైల్వే వ్యవస్థ అత్యంత ప్రాధాన్యతనిస్తూ లాజిస్టిక్ బంగారంగా గుర్తింపు చేస్తున్నారని సోము పేర్కొన్నారు. A D R M D Srinivasarao, programme incharge D Prasad తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ దేశాలకు పంపించేటువంటి పరిస్థితి వచ్చింది. ఎలాంటి ఎక్స్ప్రెస్ ఇవన్నీ ఓపెన్ చేస్తున్నారు మోడీ గారు. ఇవన్నీ కూడా విమానంలో ఉండేటువంటి సౌకర్యాన్ని ట్రైన్స్ లో కల్పించాలనేటువంటి. రైల్వే స్టేషన్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా విజయవాడలో కానీ, విశాఖపట్నంలో కానీ, తిరుపతిలో కానీ వీటన్నిటి కూడా ఐదు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల వరకు కేటాయించారు. ఈ రైల్వే స్టేషన్ అన్ని కూడా ఈక్వల్ గా ఎయిర్పోర్ట్ లో తయారు చేయాలనేది ప్రధానమంత్రి యొక్క సంకల్పం అని అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఆయన విజన్ మీద కానీ ఒకసారి ఆలోచన చేసినట్లయితే ఈవేళ దేశంలో ఒక విజన్ ఉన్నటువంటి ప్రధానమంత్రి ప్రపంచ దేశాలకి ఈవేళ ప్రధానమంత్రి మన ప్రధానమంత్రి ఉంటుంటే ప్రతి దేశం కూడా ఇవాళ ఆయన్ని ఆహ్వానించడం, ఆమోదించడం. రష్యా లాంటి కంట్రీస్ ని, ఇవాళ ప్రపంచంలో అమెరికా లాంటి కంట్రీస్ ని, పెద్ద పెద్ద కంట్రీస్ ని నరేంద్ర మోడీ చెప్తే కొన్ని గంటల పాటు యుద్ధం ఆపినటువంటి దేశం రష్యా. అలాంటి వ్యక్తి, అంత డబ్బున్న వ్యక్తి, ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తరపు నుంచి దేశ భారతదేశ గౌరవ ప్రధానమంత్రి గారికి నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు మనస్ఫూర్తిగా తెలియపరుస్తా ఉన్నాం. ఇవాళ రాజమహేంద్రవరానికి Amrit Bharat railway station redevelopment programme లో సుమారుగా ట్యాక్సెస్ తో కలుపుకొని రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు శాంక్షన్ రావడము నిజంగా చాలా చాలా అదృష్టం. ఇవాళ భారతదేశ వ్యాప్తంగా కూడా చూసినట్టయితే నేషనల్ హైవేస్ కానీ, లేకపోతే రైల్వే స్టేషన్స్ ఒక నెట్వర్కింగ్ కానీ చాలా అద్భుతంగా, అంటే ఇది మాటలతో వర్ణించలేనిది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు దాకా ఒక లెక్క అయితే, రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రెండు వేల ఇరవై మూడు ఈ తొమ్మిది సంవత్సరాలు ఒక లెక్క కింద.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయం, సుమారుగా రెండు వేల రైల్వే స్టేషన్స్ని ఒకేసారి ఆధునీకరించాలనే ఉద్దేశంతో వారు తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయం. ఈ రైల్వే స్టేషన్ మొట్టమొదటిసారిగా పద్దెనిమిది వందల నలభై ఐదులో ప్రారంభమైంది. అప్పుడు మన ధవళేశ్వరం ఆనకట్టకి కావలసినటువంటి మెటీరియల్ సప్లై కి ప్రధాన భూమిక పోషించినటువంటి రైల్వే స్టేషన్. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చే ముందే తయారైనటువంటి ఈ రైల్వే స్టేషన్ని నూట డెబ్బై రెండేళ్లు పూర్తి చేసుకున్నటువంటి రైల్వే స్టేషన్. భారత ప్రభుత్వం ప్రధానంగా రైల్వేస్లో ప్రపంచంలోనే అతి గొప్ప రైల్వేస్ కలిగినటువంటి దేశం ఏదైనా ఉందంటే అది మన భారతదేశం. ఆ భారతదేశంలో రైల్వే వ్యవస్థని మరింత ఆధునీకరించాలి. ఆ పురాతన వ్యవస్థని ఆధునీకరించడం ద్వారా ఇప్పుడు వందే భారత్ ఉంది, ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. అలాగే స్టేషన్స్ ఉన్నాయి. ఇంతకు ముందు స్టేషన్లో అడుగు పెట్టాలంటే భరించలేనటువంటి బాధ, దుర్గంధం. కానీ ఇవాళ గ్రీన్ టాయిలెట్స్ లాంటివి రావడం వల్ల రైల్వే కంఫర్ట్స్ పెరిగాయి. భారత ప్రజల మనసు పెంచుకునేటువంటి రైల్వే వ్యవస్థలో ఎవరైతే ప్రయాణికులు ఉంటారో మధ్యతరగతి, పేద తరగతి వాళ్ళు, పేద మధ్యతరగతి వాళ్ళ యొక్క మనసులు గెలిచేటట్టుగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని రూపొందించినందుకు మనస్ఫూర్తిగా భారత ప్రధాని నరేంద్ర భాయ్ మోడీ గారిని నా తరఫున, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తరఫున కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ.